Plastic problem కి నడి రోడ్డు మీద సమాధానం చెప్పిన Indian Professor. మన ఇండియాలో ఇందుగలదు అందు లేదనే సందేహం లేకుండా సందు సందుల్లో కనిపిస్తూ ప్రతిరోజు కొన్ని వేల టన్నుల ప్లాస్టిక్ వేస్ట్ జనరేట్ అవుతుంది. అయితే ఈ ప్రాబ్లం కి మదురైకి చెందిన కెమిస్ట్రీ ప్రొఫెసర్ రాజగోపాలన్ వాసుదేవన్ గారు ఒక క్రియేటివ్ సొల్యూషన్ ను కనిపెట్టారు. రోడ్డు కన్స్ట్రక్షన్ కు యూజ్ చేసే స్టోన్ అగ్రిగేట్ ను వన్ సెవెంటీ డిగ్రీ సెల్సియస్ వరకు హీట్ చేసి ష్రెడ్డ్ ప్లాస్టిక్ వేస్ట్ ను యాడ్ చేశారు. ఆ తర్వాత ప్లాస్టిక్ మెల్ట్ అయ్యి స్టోన్స్ తో కలిసిపోతుంది. దీనికి తార్ను యాడ్ చేసి రోడ్స్ వేశారు. ఈ రోడ్స్ నార్మల్ రోడ్స్ కంటే డబుల్ స్ట్రాంగ్ గా పదేళ్ల వరకు మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుందని తేలింది. ఈ ప్రాసెస్ లో వన్ కిలోమీటర్ రోడ్ కు వన్ టన్ ప్లాస్టిక్ వేస్ట్ ను యూజ్ చేశారు. అలా రెండు వేల రెండులో చెన్నైలో మొదటి ప్లాస్టిక్ రోడ్ ను వేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా లక్ష కిలోమీటర్లకు పైగా ప్లాస్టిక్ రోడ్స్ ను వేశారు. తాను కనిపెట్టిన ఈ టెక్నాలజీకి పేటెంట్ రైట్స్ తీసుకున్న రాజగోపాలన్ గారు ఇతర దేశాలు కొన్ని వేల కోట్లు ఇస్తామన్నా తీసుకోకుండా మన గవర్నమెంట్ కు ఫ్రీగా అందించారు. రాజగోపాలన్ గారి హార్డ్ వర్క్ అండ్ ఇన్నోవేషన్ కి గాను రెండు వేల పద్దెనిమిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.